హలో అందరికీ నమస్తే, welcome back to Sri jewellery collection అండి. లాంగ్ వీడియోలో అయితే బ్యూటిఫుల్ జ్యువెలరీ కలెక్షన్ అయితే తీసుకొచ్చానండి. వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయొద్దు, లాస్ట్ వరకు చూడండి. And combo offer, bridal set, neck set, beads collection, Lakshmi కాసుల పేరు కూడా తీసుకొచ్చానండి. చాలా బాగున్నాయి కలెక్షన్ మొత్తం కూడా లిమిటెడ్గా ఉంది. అండ్ ఇవన్నీ కూడా న్యూ ఇయర్ క్రిస్టమస్ అయితే స్పెషల్ ఆఫర్లో జ్యువెలరీ కలెక్షన్ అయితే తీసుకొచ్చారండి. అండ్ స్టాక్ కూడా చాలా లిమిటెడ్గా ఉంది. నచ్చితే మాత్రం విత్ ప్రైస్తో స్క్రీన్ షాట్ చేసి నా వాట్సాప్ నెంబర్కి సెండ్ చేయండి. నా వాట్సాప్ నెంబర్ స్క్రీన్ మీద అయితే ప్లే చేస్తానండి. చిన్న లక్ష్మీ కాసుల పేరు వచ్చేసి ఎంత బాగున్నాయో కదండి. వీటిల్లో కూడా కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. మనకైతే జస్ట్ సెవెన్ ఫిఫ్టీ రూపీస్కి అయితే వచ్చేస్తుంది విత్ ఫ్రీ షిప్పింగ్. ఎటువంటి ఛార్జెస్ అయితే లేవు మనకి. అది సింపుల్గా శారీస్ మీదకి అయితే మంచి లుక్ అయితే వస్తుందండి. చాలా బాగున్నాయండి ఇవైతే. చాలామంది అడిగారు కదండి, ఇవైతే రీస్టాక్ అయితే చేయించాము. స్టాక్ కూడా లిమిటెడ్గా ఉంది. వీటిల్లో చూసారా ఎన్ని కలర్స్ ఉన్నాయో, black, red, green, orange colours అయితే వచ్చేసాయి మనకి. జస్ట్ మనకైతే సెవెన్ ఫిఫ్టీ, అది కూడా మనకి Christmas and new year special ఆఫర్లు అయితే ఈ జ్యువెలరీ కలెక్షన్ అయితే ఇంత ప్రైస్లో అయితే వచ్చేస్తుందండి. బ్యాక్ సైడ్ అయితే మనకైతే చైన్ లింక్ అయితే వచ్చేస్తుంది. చాలా బాగుంది కలెక్షన్ మొత్తం కూడా. అండ్ నెక్స్ట్ ఈ లాంగ్ సెట్ చూసారు ఎంత బాగుందో కదండి. బీడ్స్ కలెక్షన్ వచ్చేసి కంటి టైప్ వచ్చేసింది, చాలా బాగుంది. వీటిలలో కూడా కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. జస్ట్ ట్వెల్వ్ థౌజండ్ ఫిఫ్టీ రూపీస్లో అయితే వచ్చేస్తుంది విత్ ఫ్రీ షిప్పింగ్ అండి. ఈ కంటి టైప్లో మరొక డిజైన్ చూసారా, బ్యాక్ సైడ్ వచ్చేసి థ్రెడ్ వచ్చేస్తుంది. అండ్ బ్యూటిఫుల్ ఇయర్ రింగ్స్ అయితే వచ్చేస్తున్నాయి, చాలా బాగున్నాయి ఇయర్ రింగ్స్. అండ్ ఈ లాంగ్ నెక్లెస్ సెట్ చూసారు ఎంత బాగుందో కదండి. జస్ట్ మనకైతే ఆఫర్ ప్రైస్లో ఇంత తక్కువ ప్రైస్లో అయితే వచ్చేస్తుంది. బీడ్స్ కలెక్షన్ చూసారా, జస్ట్ త్రిబుల్ నైన్కి అయితే వచ్చేస్తుంది. టూ కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. Just triple nine with free shipping అయితే వచ్చేస్తుంది. ఇయర్ రింగ్స్ కూడా వచ్చేస్తున్నాయి అండి. రెడ్ అండ్ పింక్ కలెక్షన్స్ అయితే ఉన్నాయి బీడ్స్ కలెక్షన్లో. చాలా బాగుంది కలెక్షన్ కూడా అండ్ లిమిటెడ్గా ఉంది. అండ్ వీటిలలో పంప్కిన్ బీడ్స్ వచ్చేసి మధ్యలో గోల్డెన్ బీడ్స్ వచ్చేసి చాలా బాగుంది. అంటే జస్ట్ సెవెన్ డబల్ నైన్కి అయితే వచ్చేస్తుంది. ఇయర్ రింగ్స్ అయితే రావట్లేదు. అండ్ ఈ పగడాల బీడ్స్ చూసారు ఎంత బాగుందో కదండి. ఇయర్ రింగ్స్ చూసారు చాలా బాగున్నాయి. And just four thousand double నైన్కి అయితే వచ్చేస్తుంది. అండ్ ఈ లాంగ్ సెట్ చూసారు ఎంత బాగుందో కదండి. బీడ్స్ కలెక్షన్స్ వచ్చి అసలు కింద లక్ష్మీదేవి లాకెట్ వచ్చేసి పైన గొడుగులాగా వచ్చి ఫినిషింగ్ అయితే ఎంత బాగా ఇచ్చారో. అండ్ ఇయర్ రింగ్స్ సెట్ చూసారా ఎంత బాగున్నాయి కదండి. చాలా అంటే చాలా బాగున్నాయి. లక్ష్మీదేవి వచ్చేసి మధ్యలో గొడుగు అంబ్రిల్లా టైప్ వచ్చేసి చాలా బాగున్నాయి. కలెక్షన్ మొత్తం కూడా లిమిటెడ్గా ఉందండి విత్ ఫ్రీ షిప్పింగ్. మనకి ఎటువంటి ఛార్జెస్ అయితే లేవు. ఈ బ్రైడల్ సెట్ చూసారా ఎంత ఎంత తక్కువ ప్రైస్లో అయితే ఈ బ్రైడల్ సెట్ రావడం అయితే ఇది కూడా ఆఫర్ ప్రైస్లో అండి. చాలా అంటే చాలా బాగుంది. మనకైతే వన్ థౌజండ్ వన్ ఫిఫ్టీ రూపీస్లో విత్ ఫ్రీ షిప్పింగ్ అయితే వచ్చేస్తుంది. బ్రైడల్ సెట్ మొత్తం కూడా long long neck set and neck set కూడా అండ్ ఇయర్ రింగ్స్ కూడా వచ్చేస్తుంది. బ్యాక్ సైడ్ అయితే మనకి థ్రెడ్ కలెక్షన్ అయితే వచ్చింది. ఈ కాంబో ఆఫర్ చూసారు ఎంత బాగుందో అసలు, చాలా అంటే చాలా బాగుంది. అస్సలు మిస్ అవద్దండి కాంబో ఆఫర్ని మాత్రం. అది కూడా ఇంత తక్కువ ప్రైస్లో మనకి of Christmas and new year ఆఫర్లో అయితే ఇంత తక్కువ ప్రైస్లో అయితే వచ్చేస్తుంది మనకి కల కాంబో మొత్తం కూడా.
ఇంకో కాంబో చూసారు కదండి, ఇది కూడా షార్ట్ అండ్ లాంగ్ వచ్చేసి ఎంత బాగున్నాయో కదండి కాంబో సెట్. అండ్ మనకి ఇంకా ఇలాంటి మరిన్ని జ్యువెలరీ వీడియోస్ కోసం అయితే ప్లీజ్ నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసి ఆల్ నోటిఫికేషన్ అయితే ఆన్ పెట్టుకోండి. నేను అలా వీడియోస్ పెట్టంగానే ఇలా మీ వరకు అయితే నోటిఫికేషన్ రూపాయలు అయితే వచ్చేస్తుంది. అండ్ ఇంకా ఈ లాంగ్ వీడియోలో జ్యువెలరీ కలెక్షన్ ఎలా ఉందో కూడా కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. And me friends and ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. And and simple neck set చూసారు ఎంత బాగుందో, just five fifty seven eighty రూపీస్లో అయితే ఈ నెక్ సెట్ అయితే వచ్చేస్తుందండి. చాలా బాగుంది ఈ నెక్ సెట్ కూడా. జస్ట్ ఫైవ్ నైంటీ రూపీస్లో అయితే ear rings and simple neck set అయితే వచ్చేస్తుంది. వీటిలలో కూడా కలర్స్ అనేది అవైలబుల్గా ఉన్నాయి. ఇంకెవరైనా కొత్తగా మన ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఈ క్రిస్టమస్ న్యూ ఇయర్కి అయితే స్పెషల్ ఇంకా ఇంకా లేటెస్ట్ మోడల్ జ్యువెలరీ కలెక్షన్ అయితే తీసుకొస్తాను. ప్లీజ్.